ప్రపంచంలో ఉన్న ప్రతి ఫీలింగ్లో మనిషిని బలహీనుని కూడా బలవంతుని చేసే ఒకే ఒక భావన ఏదైనా ఉందంటే అది ప్రేమ. ప్రేమ అనేది కేవలం మాట కాదు, అది మన మెదడు, హృదయం, భావాలను అన్నిటినీ ఒకేసారి ప్రభావితం చేసే శక్తి. ఇప్పుడు మీరు వినబోయేది లవ్ మరియు సైకాలజీకి సంబంధించిన ఆశ్చర్యకరమైన నిజాలు. నెంబర్ వన్, మీకు నిజంగా నచ్చిన వ్యక్తి నుంచి మెసేజ్ వచ్చినప్పుడు మీ హార్ట్ బీట్ ఒక్కసారిగా పెరుగుతుంది. ఎందుకంటే ఆ సమయంలో మీ మెదడు dopamine అనే కెమికల్ను విడుదల చేస్తుంది. అదే కెమికల్ మిమ్మల్ని సంతోషంగా మరి కొంచెం మత్తులో ఉన్నట్లుగా చేస్తుంది. నెంబర్ టూ, ప్రేమలో ఉన్న వ్యక్తి ముఖం చూస్తే మన మెదడు వారిని రోజు రోజుకు ఇంకా పర్సీవ్ చేస్తుంది. అంటే ప్రేమలో అందం అనేది నిజంగా పెరుగుతుంది. నెంబర్ త్రీ, మీరు ఎవరినైనా నిజంగా ప్రేమిస్తే వాళ్ళ చిన్న చిన్న తప్పులు కూడా మీకు క్యూట్గా అనిపిస్తాయి. కానీ అదే వ్యక్తిపై ప్రేమ తగ్గితే అదే అలవాట్లు మిమ్మల్ని ఇరిటేట్ చేస్తాయి. ఇది అంతా మన మెదడు చేసే ఎమోషనల్ ఫిల్టరింగ్. నెంబర్ ఫోర్, ప్రేమలో ఉన్న ఇద్దరు వ్యక్తులు కొంతసేపు ఒకరినొకరు చూస్తూ ఉంటే వాళ్ళ కళ్ళ కదలికలు కూడా సింక్రోనైజ్ అవుతాయి. అదే నిజమైన ఎమోషనల్ బాండింగ్కి సైన్. నెంబర్ ఫైవ్, మీకు నచ్చిన వ్యక్తి నవ్వుతే మీ మెదడు పెయిన్ని కూడా తక్కువగా ఫీల్ అవుతుంది. నెంబర్ సిక్స్, నిజమైన ప్రేమలో లుక్స్ కంటే కంఫర్ట్ ఎక్కువగా పనిచేస్తుంది. మీరు ఎవరి దగ్గర మీరు మీలానే ఉండగలుగుతారో వాళ్ళే మీకు నిజంగా దగ్గరయ్యే వాళ్ళు. నెంబర్ సెవెన్, హార్ట్ బ్రేక్ అయినప్పుడు మన మెదడును దాన్ని శారీరక నొప్పిలానే తీసుకుంటుంది. అందుకే లవ్ ఫెయిల్యూర్ అయినప్పుడు నిజంగా ఛాతీ నొప్పి వచ్చినట్లు అనిపిస్తుంది. ఇది డ్రామా కాదు, ప్యూర్ సైకాలజీ. నెంబర్ ఎయిట్, మీరు రోజు ఎవరి గురించి ఆలోచిస్తుంటారో వాళ్ళు మీ జీవితంలో ఎమోషనల్లీ చాలా ఇంపార్టెంట్ పర్సన్ అయ్యే అవకాశం ఉంది. కొన్నిసార్లు మనకు కూడా తెలియకుండానే మన హృదయం నిర్ణయం తీసుకుంటుంది. నెంబర్ నైన్, ప్రేమలో ఉన్నప్పుడు మనిషి తినే ఆహారం కన్నా ఆ వ్యక్తి మాటలే ఎక్కువ ఎనర్జీని ఇస్తాయి. అందుకే నీతో మాట్లాడితే ఆకలి కూడా మర్చిపోతా అనే డైలాగ్ నిజమే. నెంబర్ టెన్, నిజమైన ప్రేమలో పొసెసివ్నెస్ కాదు, అండర్స్టాండింగ్ ఉంటుంది. కంట్రోల్ కాదు, కేర్ ఉంటుంది. మరియు అతిపెద్ద నిజం ఏంటంటే ప్రేమ అనేది దొరకడం కాదు, దానిని నిలబెట్టుకోవడమే నిజమైన ప్రేమ.
No. No? <laughs>
మీరు ఇప్పటివరకు విన్న ఫ్యాక్ట్లలో మీ జీవితానికి రిలేట్ అయిన ఫ్యాక్ట్ ఏదో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.